పాకిస్తాన్ వాళ్లకు దొంగ దెబ్బతీసుడు అలవాటు, కానీ మనోళ్లకు అట్లా కాదు. శత్రు ఎవ్వరైనా సరే నట్టింటికి పోయి కొట్టుడు అలవాటు. పాకిస్తాన్లో 100 కిలోమీటర్ల లోపలికి పోయి బాంబులేసి వచ్చిర్రు. అందుకే పాలిదేశం సర్కారోళ్లకు కాళ్ళు చేతులు ఆడతలేవు. ఇప్పుడు ఇంటికొచ్చి కొట్టిపోయిర్రు, ఇజ్జతంతా పోయింది అని కుత కుత ఉడికిపోతుర్రు. ఏదో ఒకటి చేయాలని చూస్తుర్రట. అందుకే మనోళ్ళు అన్నిటికీ రెడీగా ఉన్నారు.
మన అక్క చెల్లెండ్ల నుదిటి మీద సింధూరం దుడిస్తే ఏమైతుందో పాకిస్తాన్ వాళ్ళకు రుచి చూపించిండ్రు జవాన్లు. మనోళ్ళ 26 మంది ప్రాణాలకు 100 మంది ఉగ్రవాదులను ఖతం చేసిండ్రు. ఇక్కడితోనే ఒడిసిపోలేదు కథ, ఇప్పుడే సురువైందట. ఆపరేషన్ సింధూర్ ఇంకా నడుస్తుంది, ఇప్పట్లో ఆగదు అన్నట్టే అఖిలపక్షం మీటింగులో సెంటర్ సర్కారు వాళ్ళు చెప్పిండ్రట. మనోళ్ళు పాకిస్తాన్ లోపలికి పోయి మరి దాడులు చేసి వచ్చేటాలకు అటు పాలిదేశం కూడా గట్టిగానే బుసలు కొడుతాంది. శాతగాకపోయినా బార్డర్ల మనోళ్ళ మీదకి తూటాలు ఎక్కు పెడుతున్నారు. అందుకే పాకిస్తాన్కు దగ్గర పట్లనే ఉన్న పంజాబు, రాజస్థాను, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలల్లో బార్డర్ పోంటున్న ఊర్లల్లో పబ్లిక్ను ఇండ్లు ఖాళీ చేయించిండ్రు. సరిహద్దుకు సీలు కొట్టిండ్రట. పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలల్లో బడి పొలగాళ్ళకు సెలవులు ఇచ్చిండ్రు. విమానాల స్టేషన్లు కూడా బంద్ పెట్టిండ్రట. పోలీసోళ్లకు సెలవులు రద్దు చేసిండ్రట. ఎమ్మటే డ్యూటీకి ఎక్కాలన్నట్టు చెప్పిండ్రు. ఇప్పటికే పంజాబ్ రాష్ట్రంలో ఉన్న అమృత్సర్ మీద దాడి చేయనికే చూసిండ్రట పాకిస్తాన్ వాళ్ళు. కానీ మనోళ్ళు ముందుగానే పసిగట్టి బాంబును గాలినే పేల్చేసిండ్రట. ఇక ఆపరేషన్ సింధూర్ ఇప్పట్ల ఆగదని సెంటర్ సర్కారు వాళ్ళు చెప్పిండ్రో లేదో మళ్ళోసారి బాంబుల వాన కురిపించిండ్రు మనోళ్ళు. మళ్ళోసారి లాహోర్ మీద బాంబులు వేసిండ్రు. పెద్ద ముచ్చటేంటిదంటే చైనోళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి అమ్మిన మిషన్లు అస్సలు పనిచేస్తనే లేవట. మనోళ్ళు బాంబులు వేస్తుంటే ఆ చైనా మిషన్లు అస్సలు కూనం పడతలేవట. చైనోళ్ళు తయారు చేసిన మిషన్ల పంతనం అట్లుంటది చూడర్రే అనుకుంటారు ఇప్పుడు దునియా దేశాల పబ్లిక్ అంతా.
ఆపదొస్తే పబ్లిక్ ఎట్లా తప్పించుకోవాలి, ఎటు ఊరుకాలే, ఎక్కడ దాక్కోవాలి, గిసొంటి అన్ని బుధారం నాడు దేశం అంతా మాక్ డ్రిల్ చేయించి అందరికీ చూపించారు పోలీసోళ్ళు, జవాన్లు. ఇట్లనే మన దిక్కు రెండు రాష్ట్రాలలో కూడా మాక్ డ్రిల్ జోరుగా నడిచింది. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే హైదరాబాద్లో బందోబస్తు గట్టిగా పెంచిర్రు. ఎక్కడ ఏ మూలకు షీమె షిటుక్కుమన్నా పోలీసోళ్ళకి ఎరకైతుంది.
అటు పాకిస్తాన్తోని పంచాలవుతున్నది కాబట్టి ఎప్పుడేమయ్యేది తెలియదు కాబట్టి ఇటు మన దిక్కు కూడా రెండు రాష్ట్రాల సర్కారోళ్ళు బందోబస్తు గట్టిగానే పెంచిండ్రు. నెరి హైదరాబాద్ మీద గట్టిగా నజరేసిండ్రు పోలీసోళ్ళు. ఓ దిక్కు ఐపీఎల్ మ్యాచ్, ఇంకో దిక్కు అందాల పోటీలు ఉండేటాలకు ఎక్కడేం పరిశాన్ కాకుండా ముందుగానే సీఎం సారు అన్ని తీర్ల తయారు ఉండాలి అన్నట్టు చెప్పిండట పోలీసోళ్లకు. అందుకే హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ మూడు దిక్కుల పోలీసోళ్ళు కునుకు తీయకుండా పనిచేస్తాండ్రు. ప్రతి ఒక్క జాగల సీసీ కెమెరాలు పనిచేసేటట్టు చేసిండ్రట. ఎక్కడ ఏ మూలకు చిన్న అనుమానం వచ్చినా ఎమ్మటే అక్కడికి పోయేటట్టు అందరినీ తయారుగా పెట్టిండ్రట.
ఇంకో దిక్కు మన ఆర్మీ జవాన్ల గొప్పతనాన్ని తారీఫు చేసుకుంటా సర్కారు వాళ్ళు ర్యాలీ తీసిండ్రు. సెక్రటేరియట్ కానుంచి ఇందిరాగాంధీ విగ్రహం దాకా ర్యాలీ తీసిండ్రు. సీఎం రేవంత్ సారు, మంత్రులు, ఆఫీసర్లు, పబ్లిక్ అంతా కలిసికట్టుగా నడిచిండ్రు. మన జవాన్ అన్నలకు తోడుగా ఉండాలి, అండగా నిలబడాలి అన్నట్టు ముచ్చట్లు చెప్పిండ్రు. ఇంకో దిక్కు సోషల్ మీడియాలో దేశానికి వ్యతిరేకంగా ఎసోంటి పోస్టులు పెట్టినా, ఆపరేషన్ సింధూర్ మీద వ్యతిరేకంగా కామెంట్లు రాసినా ఇడిచేదే లేదన్నట్టు సెంటర్ సర్కారు వాళ్ళు ఇప్పటికే గట్టిగా హెచ్చరికలు చేసిండ్రు. అంతేకాదు, అసోంటోళ్ళు ఎవళ్ళైనా దొరికితే ఇడిచిపెట్టొద్దని రాష్ట్ర సర్కారు వాళ్ళకు కూడా ఆర్డర్లు వేసిండ్రు. అందుకే సోషల్ మీడియాలో కామెంట్లు రాసేటోళ్ళు, పోస్టులు పెట్టేటోళ్ళు జర వెనక ముంగట ఆలోచనలు చేసి పెట్టుర్రి, లేకపోతే వట్టిగా ఆగమైతారు. పోలీసోళ్ళు సోషల్ మీడియా మీద గట్టిగా నజరేసిండ్రట. తప్పుడు పోస్టులు పెడితే పట్టుకపోయి లోపటేసి పెయ్యంతా హాయి అనిపిస్తారట. మరిగ మీ ఇష్టం.
తుపాకుల మోతలు, బాంబుల సప్పుళ్ళు, పోలీసుల కవాతులు, గాలి మోటార్ల రువ్వడి, అబ్బో కర్రెగుట్టల మీద చిన్న లేదు. ఓరోకు అన్నలు, ఇంకోరోకు పోలీసోళ్ళు తుపాకులు భుజానేసుకొని తిరుగుతుర్రు. ఒకటి కాదు, రెండు కాదు, 17 రోజుల కెంచి కర్రెగుట్టల మీద అన్నలకు పోలీస్ బలగాలకు నడుమ ఓ యుద్ధమే నడుస్తున్నది. ఇక ఇయ్యాలేమయ్యిందో ఒక నజరేసొద్దాం పారి.
దండకారణ్యంలో అన్నల జాడ దొరకబట్టేటందుకు పొద్దు మాపెంకులాడుతున్నారు జవాన్ అన్నలు. గాల్లే డ్రోన్లు తిరుగుతున్నాయి, హెలికాప్టర్లు గాల్లే గిరికలు కొడుతున్నాయి. అన్నన్న అన్నల జాడ కానొస్తే చాలు అడవులకు జొరబడుతున్నారు జవాన్ అన్నలు. అగో గట్టబోయినందుకే ల్యాండ్ మైన్ల మీద కాలు పెట్టి 5 గ్రేహౌండ్స్ జవాన్లు పానాలు పోగొట్టుకున్నారు. ఇంకో 8 మంది వరకు దెబ్బలు కూడా తగిలినాయట. అందరినీ గాలి మోటార్లలో ఎక్కించి వరంగల్లున్న ఎంజీఎం దవాఖానకి ఎసుకపోయారు అధికారులు. ములుగు జిల్లా వాజేడు మండలంలో ఉన్న లంకపల్లి పెనుగోలు గుట్టల మీద వేలినాయట భూమిలో పాతిపెట్టిన బాంబులు. అడవిలో బాంబులున్నాయి, లోపలికి ఎవరు రావద్దు, అడుగు పెడితే బాంబులు వేలుతాయి, ఒట్టి పుణ్యానికి పానాలు పోగొట్టుకోవద్దని ఇంతకు మునిపే చెప్పిర్రు అన్నలు కూడా. కాకపోతే అది పబ్లిక్ కు చెప్పిర్రు. పబ్లిక్ ఆ పోలీసులా అనేది బాంబులకు తెలియదు కదా. అడుగు పెట్టంగానే బాంబులు వేలేటాళ్లకు ఇగో గిట్ల ఓ 5 వరకు పానాలు పోగొట్టుకున్నారు అన్నట్టు. ఇంకేముంది, అన్నలకు సూటి పెట్టి జవాన్లు తుపాకులు వేలుస్తుంటే అటుకెంచి అన్నలు కూడా కాల్సుడు సాలు చేసిర్రు. వాళ్ళేమన్నా తక్కువనా, వాళ్ళతన కూడా తుపాకులు ఉండనే ఉండే. గిట్లా బేస్తారం పొద్దుగాలైన కాల్పులల్లో చంద్రన్న అనేటి పెద్ద నక్సలైట్ కూడా జీవిడిచిండట. పెద్ద ముచ్చటేందంటే గా చంద్రన్న ఓ 45 ఏండ్ల సంది అన్నల పార్టీలనే ఉంటుండట. ఇప్పుడు ఓ దళానికి పెబ్బ కూడా నట మళ్ళా. ఏమో పోరి, ఒకటి కాదు రెండు కాదు 17 వద్దుల సంది వాళ్ళ మీదకి వీళ్ళు తుపాకులు ఎత్తుడు, వీళ్ళ మీదకి వాళ్ళు తుపాకులు కాల్సుడు, ఇలా లేకుండా ఒకరినొకరు గిట్ట కాల్సుడే కాల్సుడు. మొత్తం ఇటువంటి మిషన్ గన్నులే ఉన్నాయి వాళ్ళ కాడ వీళ్ళ కాడ. బుల్లెట్ తగిలితే ఇంకా పానం ఉంటదా పోకుంటే? ఏమో పోరి, వద్దంటే అన్నలింటలేరు, చర్చలు చేద్దామంటే సెంట్రల్ సర్కారు వాళ్ళు శవున పెడతలేరు. ఎన్నడాగుతుందో గీ కాల్సుకుడు ఏమో గాని కర్రెగుట్టల చుట్టూన్న గూడాలలో ఉండేటి పబ్లిక్కే పానాలు అరిచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు అబ్బా.
మండలానికో పోలీస్ స్టేషను, తాలూకాకో సర్కిల్ ఆఫీసు, జిల్లాకో పెద్ద పోలీస్ బాస్ ఆఫీసు. పబ్లిక్కు ఏ ఆపదొచ్చినా స్టేషన్కు పోతారు, ఫిర్యాదులు ఇస్తారు. స్టేషన్ ఉన్నది కాబట్టి కాగితాలు పట్టుకొని పోతారు, కంప్లైంట్ ఇస్తారు. కానీ స్టేషన్ లేకుండా ఏడికి పోతారు, ఎవరికని ఫిర్యాదులు ఇస్తారు చెప్పుర్రి. అందుకనే ఇక ఇప్పుడు హైడ్రా వాళ్ళు కూడా ఓ పోలీస్ స్టేషన్కు రిబ్బన్ కత్తిరిచ్చిర్రట. ఏడబెట్టిర్రు, గా స్టేషన్ సంగతి ఏంది అనేటి అన్ని పూరాగా అరుచుకొని వద్దాం పార్రి.
హైడ్రా పోలీస్ స్టేషన్ ను సాల్వ్ చేసిండు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇగో గిదే గా స్టేషను. పట్నంలో బుద్ధ భవన్ పక్క పాయింటి 2 అంతరాల బంగ్లా కట్టి అందులో హైడ్రా పోలీస్ స్టేషన్ పెడితే ఇలా పొద్దుగాల సీఎం రేవంత్ రెడ్డి సార్ వచ్చి రిబ్బన్ కత్తిరించి సాల్వ్ చేసిండు గీ తీరుగా.
అందుకే ఈరోజు హైడ్రా అనేది కేవలం కూలగొట్టడానికి కాదు, నిర్మాణాలు చేయడానికి, ఆక్రమించుకున్న వాళ్ళని నియంత్రించడానికి ఎంత గొప్పవారైనా ఖచ్చితంగా చట్టం ముందు సమానులే అని నిరూపించడానికి ఈరోజు తీసుకొచ్చినాం.
6 సిఐలు, 12 మంది ఎస్ఐలు, 30 మంది కానిస్టేబుల్ కొలువు చేస్తారు గా స్టేషన్ల. హైడ్రా పోలీస్ స్టేషన్ కు ఎస్హెచ్ఓ అంటే స్టేషన్ పెబ్బ ఏసీపీ తిరుమల సారు. అన్ని సార్లు చెప్పినట్టే నడవాలన్నట్టు. మరి తిరుమల సారు పెబ్బ అయితే రంగనాథ్ సార్ ఏందంటారా, ఆయన హైడ్రాకే పెబ్బ. చెరువు భూముల్ని కబ్జా పెట్టిరని, పార్కుల పారిగోడ కట్టిరని, గవర్నమెంట్ చోట్ల ఇండ్లు కట్టిరని ఇన్నోదులు హైడ్రా ఆఫీసర్లకు ఫోన్లు చేసి చెప్పిన వాళ్ళంతా ఇక ఇప్పటి సంది చక్కగా స్టేషన్ కు పోయి ఫిర్యాదులు ఇయ్యొచ్చు అన్నట్టే. ఇప్పటి వరకు భూములు ప్లాట్ల పేరు మీద ఉన్న కేసులు కూడా ఇక ఇప్పటి సంది హైడ్రా పోలీస్ స్టేషన్ కు బదిలీ చేసుకోవచ్చు అంట కూడా. ఓ స్టేషన్ లేదు, సిబ్బంది లేరు. 10 మందిని ఎంబడేసుకొని పోయి హైడ్రా కమిషనర్ ఒక్కడే కబ్జా అని వినబడితే చాలు బంగ్లాలు గాని రాకుండా చేసి వచ్చిండు. ఇప్పుడు ఏకంగా స్టేషన్ కట్టిర్రు, ఎస్ఐలను, సిఐలను, కానిస్టేబుళ్లను పెట్టిర్రు. ఇప్పుడు ఊకుంటారా ఇక? ఇప్పటి సంది ఇగింత రుబడి మీద పని చేసేటట్టున్నారు కావచ్చు పో హైడ్రా అధికారులు.
ఓ దిక్కేమో డమ్మ డమ్మ బాంబులు వేలుతున్నాయి, తూటాలు వేలుతున్నాయి. రెండు దేశాల నడుమ ఇప్పుడప్పుడే ఆగేటట్టు లేదు లడాయి అని అనుకుంటుర్రు అందరూ. అంతలనే ఇగో వచ్చిండు పాలన్న, చూడుర్రు ఏమంటుండో.
నేను ప్రవీణ్ పగడాలది విచారణ చేయమంటే 5 లక్షలు కట్టాలట.
మరి ఇక కోటి సార్లు చెప్తే కట్టాలే పాలన్న, రూల్ అంటే రూలే.
తగ్గేదేలే.
న్యాయస్థానాలకు గౌరవం ఇయ్యాలే పాలన్న, తగ్గేదేలే అంటే వాళ్ళే తగ్గిస్తారు.
రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను.
ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చినావు. చెప్పు సారు, ఏమన్నారు పాకిస్తాన్ వాళ్ళు? నిన్ను రమ్మని పిలిచిర్రా?
2002లో మీకు తెలుసు నేను పాకిస్తాన్ వెళ్ళిన సంగతి.
అప్పటికి ఇప్పటికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది కానీ ఇప్పటి సంగతి ఏందో చెప్పు పాలన్నా.
ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళాను, శనివారమే తిరిగి వచ్చాను.
అయితే అమెరికా నుంచి డీలింగ్ చేస్తున్నావు అయితే నాయమే ఇంకా.
అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిశా, ఒక్కడు తప్ప 10లో 9 మందిని కలిశా. వాళ్ళు కూడా వాళ్ళగారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే, యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను.
అబ్బర కొడుకో, ఏమో అనుకున్నాం కానీ పాలన్న పాకిస్తాన్ వాళ్ళతోని చర్చలు చేస్తున్నాడట. మరిగా పాకిస్తాన్ ఏమన్నా పోతున్నావా అగ్గినడమా?
మోదీ గారిని, అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను.
పాలన్న పాకిస్తాన్ పోతుండట, అది కూడా ఈసొంటి యాళ్ళల్లా. వాళ్ళు అసలే మంచోళ్ళు కాదే పాలన్న. ఆయన మనోళ్ళు పాకిస్తాన్ వీసాలు రద్దు చేసిర్రు కదనే, ఎట్లా పోతావు?
వీసాలు లేకుండా ప్రపంచం అంతా తిరిగినోడు నేను ఒక్కడనే. ఇప్పుడున్న కిరణ్ రిజిజుని అడగండి.
పాలన్న మజాక, వీసానే లేకుండా దేశ దేశాలు తిరిగినా పాకిస్తాన్ పోలేనా అని అంటుండు. మరిగా పాకిస్తాన్ వాళ్ళతోని ఫోన్లో మాట్లాడకపోయినావు?
విశాఖపట్నాన్ని, ఢిల్లీని, ముంబైని, చెన్నైని, 6 సిటీల్ని, అందులో బెంగళూరు లేదనుకుంటా, మేము టార్గెట్ చేసి అణుబాంబుల ద్వారా తుడిచేస్తాం అంటున్నారు. అన్నారా లేదా?
వామ్మో, అనేటి అన్ని నువ్వే అని ఆఖరికి అన్నరా లేదా అని మమ్మల్ని అడుగుతున్నావేంది పాలన్న? నీకో దండం, పోయిరా, అటు చేసి ఇటు చేసి మమ్మల్ని నీరుకిచ్చేటట్టున్నావు, పోయిరా. మంచిగా చదువుకొని మరిన్ని మార్కులు వస్తే అది ఇస్తాము ఇది ఇస్తామని ఆశ పెడతారు పోరలకు. ఆఫర్లు ఉన్నాయని ఆగకుండా చదివి మార్కులు మరిన్ని తెచ్చుకుంటారు, అటెంక ప్రైజులు ఇస్తుంటారు. ఆగో అట్లనే ఈ ఏడు 10వ తరగతిలో మరిన్ని మార్కులు తెచ్చుకున్నందుకు అనంతపురం జిల్లా బెలుగుప్పల ఎంఈఓ నందిగామ ఎమ్మెల్యే సౌమ్య, విజయనగరం జిల్లా మొరికమూడిదాం బళ్లే తెలుగు పంతులు మరిన్ని మార్కులు వచ్చిన పొల్లగాండ్లకు గాలి మోటార్లు ఎక్కించి తిప్పిర్రు. అగో అట్లనే ఇప్పుడు నల్గొండ కలెక్టర్ మేడం కూడా గదే కార్యం ముంగటేసుకుందట. అదేందో చూద్దాం పారు.
హైదరాబాద్ కెంచి విశాఖపట్నం వరకు, మళ్ళా విశాఖపట్నం కెంచి హైదరాబాద్ వరకు గాలి మోటార్లు ఎక్కి తిరగబోయేది గీషెల్లే. అది కూడా పూకట్ల. ఫ్రీ టికెట్లు కూడా వచ్చినాయి. ఫ్రీ టికెట్లు అంటే పైసలు లేకుండా గిట్టనేమో అనుకునే కాదు, టికెట్లకు పైసలు పైసలే గాని గీ షెల్లకు ఫ్రీగా వచ్చినాయి అన్నట్టు. నల్గొండ జిల్లా కలెక్టర్ త్రిపాఠి మేడం టికెట్లు ఇచ్చింది గాలి మోటార్ ఎక్కి తిరిగి రమ్మని. ఎందుకంటే దాని వెనక కూడా కథ ఉంది మళ్ళా. ఇంతకు మునుపు నల్గొండ జిల్లా కనగల్లు మండలంలో ఉన్న కేజీబీవీ ఆడపిల్లల బడిని తనిఖీ చేసేటందుకు పోయినప్పుడు మరిన్ని మార్కులు వచ్చిన వాళ్ళను గాలి మోటార్ ఎక్కి పంపిస్తానని మాట ఇచ్చిందట మేడం. అన్నట్టే మాడుగులపల్లి కేజీబీవీ బల్లె చదువుకునేటి పుట్ల ప్రసన్న అనేటి గీ షెల్లకు 600 మార్కులకు 563 మార్కులు వచ్చినాయట. నల్గొండ జిల్లాలో ఉన్న కేజీబీవీ బల్లల్లో చదువుకునేటి పొల్లగాళ్ళ దాంట్లోకి షెల్లకే ఎక్కువ మార్కులు వచ్చుడుతోని ఇగో గిట్లా చెప్పినట్టే రానుబోను విమానం టికెట్లు బుకింగ్ చేసి గా టికెట్లను షెల్లె చేతిలో పెట్టింది కలెక్టర్ మేడం.
ఓకే, నేను హోటల్ బుకింగ్స్ కూడా పంపిస్తాను.
And all the best bye. Very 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 చాలా సంతోషం నాకు.
ఈ నెల 17వ తారీఖు నాడు విశాఖపట్నం పోతుంది. ఓ రెండొద్దులు అక్కడ ఉండి 19వ తారీఖు నాడు మళ్ళా వాళ్ళ ఇంటికి వస్తుంది అన్నట్టు. మరి గంత దూరం చెల్లి ఒక్క తెట్ట పోతుంది, ఆడ ఒక్క తెట్టుంటది. ఆడికి పోయినాక ఖర్చుల సంగతి ఏంది అంటే ఆడయ్యేటి ఖర్చులు కూడా కలెక్టర్ మేడమే ఇస్తానని చెప్పిందట. అంతేకాదు వాళ్ళ బడి పెద్ద మేడానికి కూడా పుకట్ల టికెట్లు ఇచ్చి చెల్లెంబడి పంపిస్తున్నారట. అంటే ఇద్దరికి రానుపోను ఛార్జీలు ఆడైన ఖర్చులు కూడా అన్ని కలెక్టర్ మేడమే ఇస్తుందన్నట్టు. చెల్లెకు మార్కులు వచ్చినందుకు చదువు చెప్పిన మేడానికి కూడా బంపర్ ఆఫర్ దొరికింది పోండ్రి.
మన తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు, అదేనుల్లా దునియా అందాల పోటీలు అవుతున్న ముచ్చట అందరికీ ఏరుకున్నదే కదా. అగొగ్గ పోటీలలో పాల్గొనే ముద్దుగుమ్మలు తెలంగాణ అంతటా ఏమేం చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయో ఓ మలకవై తిరిగి చూసొస్తారట. అందుకే ఎక్కడెక్కడ పోదామని అనుకున్నారో గా తావులల్లా సర్కార్ అన్ని సవలతులు చేస్తుంది. అయితే గా రామప్ప గుడికాడ కోతులను పట్టుకొని బండెక్కిస్తుర్రట అధికారులు. మరి ఎందుకో చూద్దాం పార్. రామప్ప గుడికాడ కోతులను పట్టుకుపోయే పని ముంగటేసుకుర్రుల్లో అధికారులు. ఆపరేషన్ మంకీ అనే పేరుతోని అవుతున్న గీ కార్యంలా ఇప్పటికే 200 కోతులను బూటలకి ఎక్కిచ్చి కొంచెం పోయి ఏటూరు నాగారం అడవిలో ఇడిచిపెట్టిర్రట. అయితే ఇన్నొద్దులు భక్తులంతా మొరమొర మొత్తుకున్నా కూడా పట్టుకోకపాయే కదా. మరి ఇప్పుడెందుకు చేస్తుర్రు అనంటే అందాల బొమ్మల కోసం. అవు వాళ్ళ కోసమే. మనమంటే సుటుపట్టు కోతులున్నా పెద్దగా బుగులు పడం గాని అందాల పోటీలకు వస్తున్న ముద్దుగుమ్మలు అట్లా కాదు కదా. గట్టిగా కోతి ఒర్రితేనే ఆ సపుడుకే సలిజరం వస్తుంది. అందుకే ఆయంత ఎగబడి పీకగల అని గుడి చుట్టుపట్టున్న కోతులు అన్నిటినీ గిట్ల బూటలల్లో ఎక్కించి కొంచెం పోయిర్రు. సూడుర్రి అందాల భామల కోసం సర్కారు ఎంత తనలాడుతుందో. వచ్చే సుందరాంగుల మీద చిన్న గీత కూడా పడొద్దని అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎందుకంటే మనల్ని నమ్మి ఈందాకొచ్చిర్రు కదా, అసొంటోళ్ళు మళ్ళా వాళ్ళ దేశం పోయేదాకా మన ఇంటోళ్ళ తీర్లనే చూసుకోవాలి అని ఈ ఆరాటం అన్నట్లు. అయితే మిస్ వరల్డ్ పోటీలకు వస్తున్న సుందరాంగులు తెలంగాణలో కొన్ని జాగలను చూస్తానికి పోతుర్రని ముచ్చట వినబడుతుంది కదా. ఆగొగ్గ జాగలల్లా రామప్ప గుడి కూడా ఉంది. అందుకే వాళ్ళు రాకముందే గుడికాడ కోతుల బాధ లేకుండా చేసే కార్యమే గిదన్నట్లు. అంతేకాదు ఎక్కడెక్కడైతే తిరగబోతుర్రో ఆ జాగలల్లా ముద్దుగుమ్మలకు నచ్చిన వంటలన్నీ సిద్ధం చేస్తుర్రట. ఏదేమైనా వచ్చిన కాడ్నుంచి మళ్ళా విమానం ఎక్కిచ్చేదాకా ఎసొంటి తిప్పల రాకుండా చూసుకోవాలి అని అటు సర్కారు ఇటు అధికారులు అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకుంటుర్రు. చూడాలి మరిగా రామప్ప టూర్ ఎట్లెట్లయితదో. ఒకప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే ఏమున్నా పొద్దుకనే పెట్టేది, కానీ ఇప్పుడు అట్లా లేదు. పోలీసు వాళ్ళకు జర్రంత టైం దొరికినా చాలు బండ్లు తీస్తుర్రు, పోయి రోడ్డు మీద అడ్డేస్తుర్రు. అగో అట్లనే వికారాబాద్ జిల్లా పరిగిపట్నంలా బుధారం పొద్దుక డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టిర్రు పోలీసులు. ఇక ఎవరు దొరుకుతారా, ఎవరి నోట్లే పైప్ పెట్టాలా అని ఆత్రంగా ఎదురు చూస్తుంటే ఓ మొనగాని మందుబాబు దొరికిండు. ఇక చూడుర్రి పోలీసోళ్లకు మందుబాబుకు నడుమ ఎంత తమాషా అయ్యిందో.
జబ్బకో సంచి మెడలో తువ్వాలేసుకొని పోలీసు వాళ్ళకే ఉల్టా లా పాయింట్లు చెప్తున్న గీ అన్నను చూస్తుర్రు కదా. ఇక గీ ఉగ్రవంతుడే పెగ్గేసి బండి తోలుకుంటూ వస్తుంటే పరిగి షాద్నగర్ రూట్లున్న ఓ హోటల్ కాడ దొరికిండు. కానీ పోలీసులకు మందుబాబును పట్టుకున్నామన్న సంబరం జరసేపన్న లేకుండా చేసిండు.
10 సంవత్సరాలు నేను హైదరాబాద్ బండి నడిపిస్తున్నా.
కాదు, నేనేమంటున్నా, నువ్వు హైదరాబాద్ నడుపు, నేనేమంటు తెలుసా, నీకు చెప్పు, నీ తాగిన ఫస్ట్ రోజు వేసాను
నేను ఇప్పుడు ఫస్ట్ రోజు తాగిన, ఇవాళ తాగిన అంటున్నావు కదా. అవు, ఎందుకు వేసినావు మందు?
నేను. ఏ ఇష్టం అంటావు, నీవు గవర్నమెంట్కి అడగాలి మందు ఇస్తాను.
ఎందుకు అమ్ముతున్నారు సార్? ఎందుకు అమ్ముతున్నారు మందు? ఎందుకు అమ్ముతున్నారు? ఎందుకు ఫైన్ కొడుతున్నారు?
నీకు కాలు చేయి ఇరిగిపోతే మీ ఫ్యామిలీ గురించి మేమున్నాం.
నీ ఇస్తున్నా, గవర్నమెంట్ ఇస్తున్నా.
ఇంటిరా తాగక తాగక ఒక్క పాలి తాగితే నన్ను ఆపుడే కాకుండా నోట్లే పైపు పెడతాం, అరెస్ట్ చేస్తాం, బండి గుంజుకపోతాం అని నన్ను బాధ పెడతారా, నా మనసు సెంచరిల్లిపోతాందని పోలీసులనే సుడి పెట్టిండు.
బండి నీదేనా?
నాదే నాదే. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి చెప్పు సార్.
రోడ్డు మీద పోలీసులు అడిగినప్పుడు ఇయ్యాలి, ఇయ్యాలి.
ఇయ్యను నేను, ఇయ్యను.
తాళం ఇయ్యవయ్యా అని వాళ్ళు, ఇయ్యనేను అని ఈయనే మస్తు కీసులాట నడిచింది. అయినా పైసలు నాయి, మందు నాది, బండి నాది, తాగితే ఖరాబయ్యే పెయ్యి నాది, అన్ని నావే నాయే, నీకేమైతాంది అని వకీలు పాయింట్ తీసిండు.
ఈ పోలీసు తీసుకొని పోవాలి బండి. హలో,
పోదంపా పోదంపా. మందు ఎందుకు బంద్ చేస్తావు? మందుకి ఎందుకు బంద్ చేస్తలేరు? నేను బంద్ ఫస్ట్ మందు బంద్ చేస్తేనే నేను బండి ఇడికెళ్ళి, లేకుంటే నేను రోడ్ మీద ఆటో పట్టుకుంటాను.
నేను మందు బంద్ చేస్తారు, నీవు మందు తీసుకపోతే నేనే మందు కొడతా, కానీ
నేను రోడ్ మీద ఆటో పట్టుకుంటా.
అబ్బో అన్న లాజిక్కు చిన్నగా లేదుగా, ఆగుర్రి ఈడికే ఒడవలే, ఇంకేమంటాండో చూడుర్రి.
నేనేమంటూ తెలుసా నీకు, మీ ఫ్యామిలీ గురించి మేము ఆలోచిస్తున్నాము, రోడ్డు మీద పోలీసులు ఉంటున్నారు, నీ గురించి మాట్లాడుతున్నాము.
నీ ఎందుకు ఫైన్ కొడతావు?
నీ కార్
ఫైన్ ఎందుకు కొడతారు చెప్పు మరి.
మేము నువ్వు తాగినావు కాబట్టి కొడతారు.
ఎందుకు కొడతారు?
అరే కొడతారు అంటున్నా, కొడతారు.
ఎందుకు కొడతారు సార్ అది చెప్పండి.
ఇది నా పేరు, ఇది నా పేరు రాసుకో,
నాకు రాదు, నేను చదవలేను, చదవలేను నేను.
చదవలేదా?
నాకు చదువు లేదు శాస్త్రం లేదు అనుకుంటేనే పిహెచ్డీలు చేసిన వాళ్ళకంటే ఎక్కువ లా ముచ్చట్లు మాట్లాడిండు. ఇక యాష్టకొచ్చిన పోలీసులు
ఈ బండి తీసుకొని పోలీసు
పోదాం పా సార్. నేను ఇదే తాళం చేయను, బండి గుంజుకొని పా. నేను పా ఇంటికాడ ఆడనే కూర్చుంటాను. 10 సంవత్సరాలు అయినా పర్వాలేదు నాకు. ఆ స్టేషన్లో పోయి కూర్చుకుంటా. ఎవరు పెడతాడు, యా గవర్నమెంట్ పెడుతుందో నాకు తిండి పెట్టాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు, ఒక భార్య ఉన్నది, మా ఇద్దరు అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. నేను అందరికి పోసేటోళ్ళు నేనే, చచ్చేటోడిని నేనే.
ఇంటిరా నన్ను ఒక్కనే పట్టకపోతే ఎట్లా సారు, నేను పోతే నా ఇంటోళ్ళు ఎటు పోవాలే, వాళ్ళు సూతొస్తారు, వాళ్ళకు తిండి తికానంతా మీ జిమ్మెదారే, దానికి మీరు సై అంటే పాన్ రోస్తా అని పోలీసులకే సవాల్ చేసిండు. ఇక అది ఇన్న పోలీసులు ముందైతే బండి ఎక్కవయా అని ఎక్కియబోతుంటే ఈ పోలీసులు చల్లగుండా ఎద్దంత మనిషిని నా మోకాలు ఇరగొట్టిర్రు, నేను ఎట్లా నడవాలి, నా పెండ్లా పిల్లలు ఎటు పోవాలి అని బొబ్బలు పెట్టుకుంటా ఆస్కార్ లెవెల్లో యాక్షనింగ్ చేసిండు అన్న.
పడిపోలేరా బాబు.
మళ్ళీ మూడో ఫ్లోర్ నుంచి పడిపోయా మోకాళ్ళకు దెబ్బ తాకింది.
ఎందుకు ఆడ పడిపోతే ఆడ నువ్వు తాగుడేం తాగినావే?
నేను 15 రోజులు ఆగింది, మెల్లగా ఇయ్యాలి రోజు వచ్చి తాగినట్టు ఈ దోస్తులు ఉన్నప్పుడు ఏమి తాగరా?
ఎందుకు తాగినావు అంటున్నా? ఎందుకు తాగి వైన్ షాప్ బంద్ చేపిస్తాను.
తాగారా మరి? మీ దోస్తులు ఉన్నప్పుడు తాగారా చేయరా?
ఇంటిరా దోస్తులు అన్నప్పుడు తాగరా చెయ్యరా, గీ ఇంత దానికి నా కాలిరగొట్టిర్రు అని కింద పడి బొరుతుంటే ఇంతల ముచ్చట ఎరకై ఇంటోళ్ళు ఉరికొచ్చిండ్రు. పోలీసులను తప్పైంది సార్ ఇడిచిపెట్టుర్రని బతిలాడి మనోన్ని ఆంచెలు పట్టుకుపోయిండ్రు. కానీ చూడుర్రే, తాగి బండి నడుపుడే పెద్ద తప్పు, అసోంటిది దొరికి పోలీసులతోని లొల్లి చేసుడు ఇంకో తప్పు. ఇంతైనా కూడా మందుబాబు మర్యాద చూసిర్రంటే పోలీసుల ఓపికను తారీఫు చేయాల్సిందే అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్టున్నాయి. ఫటాఫట్ ధనాధన అవి కూడా ఒక్కసారి చూసేర్రి. తిరుపతిలో తాతయ్య గుంట గంగమ్మ జాతర మా జోరుగైతుంది. రెండో రోజు బండ వేషం వేసిర్రు భక్తులు. బుడబుడ పొలగాళ్ళ కానుంచి పెద్దోళ్ళ దాకా అందరూ మొగోళ్ళు గిట్ల పెయ్యంతా బొట్లు పెట్టుకొని మెడల దండలేసుకొని వచ్చిర్రు. ఇక డోలు దరువులేస్తుంటే మహిళా భక్తులు మా సంబరంగా ఆడిపాడిర్రు. అటు మొగోళ్లతో పాటు ఆడోళ్ళు కూడా బండవేషం వేసిర్రు. మోకాలకు మంచిగా బొట్టు పెట్టుకున్నడే కాకుండా వాళ్ళ వాళ్ళ పొల్లగాండ్లను కూడా ఏషాలేపిచ్చి మస్తు మురిసిపోయిర్రు. జగిత్యాల పట్నంలో సైలెన్సర్లను రోడ్ రోలర్తోని దొక్కిచ్చిర్రు పోలీసోళ్ళు. పట్నంలో బుర్ర బుర్ర చప్పుడొచ్చే సైలెన్సర్లను పీకిచ్చిన పోలీసులు గిట్ల ఎస్పీ ఆఫీస్ కాడ రోడ్ రోలర్తోని దొక్కిచ్చి ఉలిగడ్డలకు కూడా పనికి రాకుండా చేసిర్రు. అట్లని స్పెషల్ డ్రైవ్ ఓడిసిపోయిందనుకునేరు సుమా, అసలు కథ ఇప్పుడే చాలైందట. మళ్ళా కూడా చెక్కింగ్లు చేస్తాం, ఈసారి దొరికితే మాత్రం కథ అలాగుంటే చూసుకోర్రి అని అటు సైలెన్సర్లను పెట్టుకున్నోళ్లను ఇటీవేమో బిగిచ్చేటోళ్లకు గట్టి హెచ్చరికనే చేసిండు ఎస్పీ అశోక్ కుమార్ సారు. సర్కార్ మంచిగా ఇల్లు అలుక్కుంటా వస్తుంటే కింద పనిచేసే కొందరు అధికారులు పొక్కిల్ పొక్కిల్ చేస్తుర్రు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గాజులగట్టు దిక్కు ఉపాధి హామీ పనుల టీఏలు చేతివాటం చూపిస్తున్నారట. రోజుకు 300 కూలి అయితే అడ్డీకి పావుషేరు లెక్కన కట్టిస్తుర్రట. అలా ఒకరికి వారానికి 30 రూపాయలైతే ఒకరికి 150 లెక్కన కట్టించి తతిమై మట్కరిచ్చి సర్కార్ పైకం జేబులో వేసుకుందట కార్యదర్శి మేడము. ఇక గిదేందని అడిగి అడిగి యాష్టగొన్న జనము నీ ఇంట్లకెంచి ఏమన్నా ఇస్తున్నావానమ్మా అని పని బంద్ చేసి మధ్యలోనే వెళ్ళిపోయిర్రు. మరి జనాల కష్టాన్ని గీతీల దోసుకుంటున్న పని మంత్రాలెవల్లో దబ్బిన కనిపెట్టి ఊరోళ్లకు న్యాయం చెయ్యుర్రి సారు అని ఒక తీరుగా అడుగుతుర్రు గీ ముచ్చట చూసిన జనాలు. చలో మరేమన్నమాట ఇలాంటి పటాస్ న్యూస్ ముచ్చట్లు ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.